ఇప్ప పూలు అయితే ఇయ్యి మనకి వెళ్ళే దార మంచి కనపడుతుంది ఇప్ప చెట్టు. పంచి ఊడిపోతుంది. మహారాష్ట్రలోకి మనమైతే ఎంటర్ అవబోతున్నాం. వెళ్దామా? Hey guys, good morning. ఈరోజు మన స్టే విషయానికి వస్తే మన కటారంలో అయితే మనమైతే స్టే చేయడం జరిగింది. ఇగో అన్న వాళ్ళ దగ్గర, అన్న వాళ్ళు కూడా యూట్యూబర్సే. మనకైతే నైట్ అయితే ఇక్కడైతే స్టే అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు మన డెస్టినేషన్ అయితే కాళేశ్వరం. మరి కాళేశ్వరం వెళ్ళి అయితే మనమైతే దర్శనం చేసుకున్న తర్వాత ఈరోజు మాత్రం అక్కడే స్టే అయితే చేయడం జరిగింది. మనకి ఇంకొక 30 కిలోమీటర్లు అయితే కాళేశ్వరం ఉంది. మరి మన జర్నీ అయితే మొదలు పెట్టాలా. మరి మన లగేజ్ మొత్తం అయితే ప్యాకేజ్ చేయడం జరిగింది. బ్రో పండురాత్రి బ్రో,
అన్న
మనకి ఇంకెంత దూరం ఉన్నది ఏంది?
ఇక్కడ నుంచి కాళేశ్వరం వచ్చేసి ఒక 30-32 కిలోమీటర్స్ వస్తుంది. కరెక్ట్ కొడితే 3.5 గంటలు వెళ్ళిపోవచ్చు. ఈ స్ట్రెచ్ అంతా మొత్తం ఫారెస్టే ఉంది, అందుకనే చూసుకుని వెళ్ళాల్సి వస్తుంది మనము కాళేశ్వరం వరకు. వెళ్ళేదారిలో మనకి 32 కిలోమీటర్స్లో ఒకే ఒక విలేజ్ మహాదేవ్పూర్ అనే విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుంచి మళ్ళీ మనము లెఫ్ట్ తీసుకొని 17 కిలోమీటర్స్ స్ట్రెచ్ ఫారెస్ట్ మీద వెళ్ళిపోవాలి.
ఫారెస్ట్లో సైకిల్ తొక్కాలంటే అది మరీ పెద్ద టాస్క్ అసలు. డేర్ చేస్తేనే ముందుకు కదలగలం, డేర్ చేసేయాలి మనం. భయ్యా ఓకే మరి వెళ్తాం, టైం అవుతుంది.
Okay, thank you so much.
అన్న కూడా యూట్యూబరే, ఛానల్ అన్న local boy.
Local by Raju, Raju village vlogs రెండు ఉంటాయి.
మననేమే పెట్టుకున్నాడు అన్న కూడా. ఇద్దరం రాజులమే. అన్ననేమో మరి.
నాది హజీనిస్ గ్లోబల్ ఉంటుంది, అలాగే ఇదే నిజం టీవీ రెండు ఉన్నాయి. మన న్యూస్ ఛానల్ అనమాట. చూడండి ఇక్కడ మన గుండెల మీద ఉంటుంది ఛానల్.
ఓకే అన్న, మరి వెళ్ళొస్తాం, కలుద్దాం ఎప్పుడైనా.
ఓకే అండి, రైట్.
Okay okay
okay bye అన్న.
okay,
okay bye.
Okay అన్న, బాయ్ అన్న.
ఓకే, thank you అన్న. ఓకే రండి.
జాగ్రత్తగా ఉండి పైన ఫోన్ చేయండి.
ఓకే అన్న, తప్పకుండా రండి మీరు అటు.
ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఏ వస్తాం, 100%.
ఓకే అన్న, బాయ్.
ఓకే.
సైకిల్ మాత్రం ఎంత తొక్కినా ముందుకు కదలట్లే. ఈ రోడ్డు మొత్తం ఒక డిఫరెంట్గా ఉన్నది మొత్తం. ఎలా అంటే లారీలు బాగా తిరిగి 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 రోడ్డుకి మధ్య అయితే గుంతలు పడ్డాయి. అంటే అచ్చులు ఆ టైర్ ఎక్కినప్పుడల్లా అటు ఇటు అటు ఇటు అది మూవ్ అయితే అవుతుంది. మరి చూద్దాం ప్రయాణం మాత్రం ఎలా జరిగిందో. మనకు ఒకటే ఫ్రెండ్స్, మన బైసికల్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటే మనం ఎంత దూరమైనా నేను ట్రావెల్ చేస్తా. కానీ మధ్యలో ఎక్కడైనా ఏమన్నా డాష్ ఇచ్చిందో ఏం చేయలేను నేనైతే. కటారం ఎండ్ అయిపోయింది. మరి ముందైతే మంచి పెద్ద ఫారెస్ట్ అయితే ఉన్నదంట, దాంట్లో పులులు కూడా తిరుగుతున్నాయని చెప్పుకొచ్చిండు రీసెంట్గా ఒక పులి. ఎన్ని కెమెరాలు పెట్టినా ఏం పెట్టినా తప్పించుకొని తిరుగుతుందంట మరి అది బోన్లు పెట్టినా. మనమైతే ఆ ఫారెస్ట్ని అయితే ఇప్పుడు దాటాలా. టాస్కే, రోడ్డు మీద రాదనుకుంటలే కానీ ట్రై చేద్దాం. కనబడితే మాత్రం నేనైతే పక్కా వీడియో తీయడానికే ప్రయత్నిస్తా, పారిపోవడానికి మాత్రం ప్రయత్నించను. అసలు మేము వెళ్ళేది మొత్తం స్ట్రైట్ హైవే. ఒక 70 కిలోమీటర్ నుంచి చూస్తూనే ఉన్నా, మొత్తం అయితే స్ట్రైట్గా ఉంది, మొత్తం స్ట్రైట్ హైవే.
కానీ డ్రోన్ షాట్ మాత్రం చాలా హాసంగా ఉంది. లాస్ట్ వీడియోలో పెట్టాను కదా డ్రోన్ షాట్, అదే స్ట్రైట్ హైవే మొత్తం. గాయస్ మనమైతే ఇప్పుడు కాళేశ్వరానికి ఒక 20 కిలోమీటర్ దూరంలో అయితే ఒక ఫారెస్ట్లో అయితే ఉన్నాం. పెద్ద ఫారెస్ట్ చెప్పుకొచ్చాను ఇంతకుముందే, పులులు సింహాలు తిరిగే ఫారెస్ట్ ఇది. నాయనో మనం మంచిగా పోయిన లారీ వాళ్ళు మాత్రం ఘోరంగా వస్తున్నారు, ఉత్సపడుతుంది. ఇక్కడ నుంచి ఫారెస్ట్ స్టార్ట్ మనకి. ముందు చూసినట్టయితే మొత్తం అడవే. ఒక్క నిమిషం మీకు వెళ్ళే దారిలో ఇక్కడ ఒక ఇప్ప పూలు అనుకుంటా. ఏ విప్ప పూలు విప్ప పూలు విప్ప పూలు. మనకి వెళ్ళే దారిలో మొత్తం ఇప్ప పూలే, ఇప్ప పూల చెట్టు ఉంది పైన, మొత్తం ఇప్ప పూలే పడుతున్నాయి. రోడ్డు మొత్తం ఇప్ప పూలే పడుతున్నాయి. స్మెల్ మొత్తం హాసం. ఎక్కువ శాతం అయితే ఈ ఇప్ప పూలను అయితే గిరిజనులు అయితే సేకరిస్తూ ఉంటారు. ఇంకా ఇప్ప పూల వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనుకుంటున్నా నాకు తెలిసి. నేను కూడా గిరిజన్నే. మా సైడ్ అయితే విన్న ఇప్ప పూల సారు అంటారు కదా, ఇప్ప పూల సారు అయితే కాస్తూ ఉంటారు. వావ్, మొత్తం ఇప్ప పూలే. స్మెల్ మాత్రం హాసంగా వస్తుంది. మా సైడ్ అయితే మార్నింగే వెళ్ళైతే ఇప్ప పూలు అయితే వేరకొస్తూ ఉంటారు. వేరకొచ్చి వీటిని అయితే వెంటబెట్టి వీటితోనైతే కొంతమంది అమ్మేస్తూ ఉంటారు, కొంతమంది ఇప్పసార కాస్తూ ఉంటారు. ఇప్ప పూలు అయితే ఇవి మనకి వెళ్ళే దారి మంచిగా కనపడుతుంది ఇప్ప చెట్టు. ఇప్ప పూలు పడుతూనే ఉన్నాయి పైనుంచి, మొత్తం ఇప్ప పూలే ఉన్నాయి. మరి మన ప్రయాణం ముందుకు కొనసాగిద్దాం. ఇప్ప పూలు ఇప్ప పూలు. ఫైనల్లీ మనమైతే కాళేశ్వరం రీచ్ అయినా. శ్రీ ముక్తేశ్వర దేవస్థానం ముందు ఇక్కడే. మనమైతే అర్జెంటుగా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం. మేమైతే పంచలు తీసుకున్నాం, దర్శనానికి వెళ్తున్నాం కదా. ముందైతే గోదావరికి వెళ్ళి అయితే స్నానం చేసి అయితే పంచలు కట్టుకుని అయితే మనమైతే దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. మనమైతే గోదావరి నది ఒడ్డుకి అయితే వచ్చేసినాం. మరి స్నానం చేసిన తర్వాత మనమైతే పూజకైతే వెళ్ళిపోదాం. గాయస్ మీరు చూస్తున్నారు కదా, ఇదే గోదావరి. దీని ఉపనది అయినటువంటి ప్రాణహితతో కలిసి సరస్వతి నది ప్రవహించడం వల్ల ఇదైతే త్రివేణి సంఘం అయినటువంటి దక్షిణ కాశీకి అయితే పిలువబడుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం గోదావరి.
పడిపోతుంది పడిపోతుంది.
గాయస్ గాయస్ ఇప్పుడే మన త్రివేణి సంఘం అయితే స్నానాలు అయితే అయిపోయినాయి. మరి మనకైతే దర్శనం టైం అయితే అవుతుంది. మరి మనమైతే అర్జెంటుగా అయితే డ్రెస్ కోడ్ అదే మనం పంచలు తీసుకున్నాం కదా, అవి కట్టుకుని అయితే మనమైతే దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. నాకే వెనక చూస్తున్నాం బోట్ ఎక్క బుద్ధి అవుతుంది. వదిలేదన్నా బోట్ ఎక్కి కూడా ఇష్టం నాకు తెలిసి. చూస్తున్నా కదా గాయస్ బోట్ వస్తుంది. దీంట్లో లోతు లేదులే కానీ బోటు తిరుగుతుంది మొత్తం అదే లోతు. ఆ లోతులో బోటు తిప్పుతున్నారు. మరి అవసరం లేదనుకుంటే నాకు తెలిసి ఎక్కడం కూడా అనవసరం. బుద్ధి ఏమన్నావు నా వెనకాలకి వస్తాను. చేస్తున్నావు పైసలా? ఐస్ క్రీమ్ చూపెట్టారు సార్ వస్తానే మరి బాగానే సంపాదిస్తున్నట్టున్నా కదా రోజు. వస్తుంది దేవాడు పోతాయా? బెస్ట్ ఆప్షన్ ఇది నాకు తెలిసి. గైస్ ఫైనల్ మనమైతే దర్శనానికి అయితే వచ్చేసినాం. ఇది టెంపుల్లో గుడి మొత్తం టెంపుల్ లోపల ఇలా ఉన్నది. ఇక ప్రధానంగా అయితే శివుణ్ణి యముణ్ణి అయితే కొలవడం అయితే జరిగింది. ఇక్కడ ప్రధాన దైవం అయితే శివుడు యముడు, రెండు శివలింగాలు అయితే ఉండడం అయితే జరిగిద్దండి. ఇక్కడ ఉన్నట్టు మన దేశంలోనే మన ప్రపంచంలోనే ఎక్కలేదు. రెండు శివలింగాలు మాత్రం ఇక్కడే ఉన్నాయి. ప్రఖ్యాతిగాంచిన దేవాలయం, చాలా త్రివేణి సంఘం కలిగిన దేవాలయం. క్లోజ్ చేస్తున్నారంట. కంప్లీట్ ఎండ్ అయిపోతుంది. రౌండ్ పంచి ఊడిపోయేటట్టు దొరుకుతుంది. గాయస్ ఎండ్ అయిపోతుంది, స్పీడ్కి వెళ్ళిపోవాలా, ఉరికి రావాలా ఉరికి రావాలా, పంచి ఊడిపోతుంది భయ్యది కూడా. గాయస్ ఫైనల్లీ మనతోనే లాస్ట్ దర్శనం గేట్లు కూడా అంటే గర్భగుడి గేట్లు కూడా మూసేశారు. మనం అట్లా బయటకు వచ్చేసామా లేదో అట్లా మూసేశారు. ఇది చూసినట్టయితే మొత్తం దేవాలయమే లోపల కనబడుతుంది కదా మీకు, మొత్తం ఇలా ఉంటుంది. ఈ కాళేశ్వరం టెంపుల్ అయితే ఇది తూర్పు ద్వారం, ఇది ఉత్తర ద్వారం, అది వచ్చేసి అటు ఉన్నది వెనకాల పక్క పడమటి ద్వారం, దక్షిణ ద్వారం, ఇవి ద్వారాలు. మెయిన్ టెంపుల్ అయితే ఇది అయితే అమ్మవారు ఇక్కడ. గాయస్ మీరు చూస్తున్నారు కదా ఈ కాళేశ్వరం టెంపుల్ని అయితే ధ్రువీరుడు అనే అతనైతే కట్టించడం అనేది జరిగింది. అతను మహారాజు ఎవరో మనకైతే తెలియదు, కానీ ధ్రువీరుడు అనే అతనైతే కట్టించడం జరిగింది. ఇక్కడ విశిష్టత ఏంటిదంటే రెండు శివలింగాలు ఉండడం. ప్రఖ్యాత దైవం ఏంటంటే సూర్యుడు, యముడు. ఇక్కడైతే రెండు ఇద్దరినైతే కొలవడం అయితే జరిగిద్ది. రెండు శివలింగాలు అయితే పక్క పక్కన ఉంటాయి. ఇవి ఇక్కడ ఉన్నట్టు మాత్రం దేశంలో మాత్రం ఎక్కడ అయితే లేదు. ఇదే ఫస్ట్ దేవాలయం, ఇదే చివరి దేవాలయం. మన ప్రపంచంలోనే అత్యధిక ప్రఖ్యాతిగాంచిన దేవాలయం అండ్ త్రివేణి సంగమం కలిగిన దేవాలయం. ఇక్కడైతే రెండు శివలింగాలు ఉంటాయి. గాయస్ మీకు తెలుసు కదా, పక్క శివుడు ఉన్నాడు అంటే పక్క నందీశ్వరుడు ఉండాల్సిందే. గాయస్ ఇంతకుముందే మనకు దర్శనం అయిపోయింది కదా, మళ్ళీ ఇంకా స్పెషల్ దర్శనం కోసమని మళ్ళీ లోపలికైతే రావడం జరిగింది గర్భగుడిలోకి. ఓం నమః శివాయ. గాయస్ ఇప్పుడైతే మనకైతే దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఫస్ట్ దర్శనం అయిపోయింది, సెకండ్ దర్శనం కూడా అయిపోయింది. ఫస్ట్ దర్శనం ఏంటంటే నార్మల్ దర్శనం అయిపోయింది. సెకండ్ దర్శనం ఏంటంటే డైరెక్ట్గా మనకైతే లోపలికి వెళ్ళేసి గర్భగుడిలో అయితే దర్శనం అయితే చేసుకోవడం జరిగింది. ఇది స్పెషల్ దర్శనం అన్నట్టు. ఓం నమః శివాయ.
స్వామి ఆశీస్సులు తప్పకుండా ఉండి మీరు ఈ ట్రిప్ను దిగ్విజయంగా నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, thank you అయ్యగారు. మరి ఇంతటితో దర్శనం అన్ని పూజలు మాత్రం కంప్లీట్ అయిపోయినాయి. మరి మన ప్రయాణం మాత్రం హైవే మీద కొనసాగిస్తూనే ఉండాలా. కాళ్ళు మాత్రం విపరీతంగా కాలుతున్నాయి. మనమైతే బయటికి వెళ్ళిపోదాం ముందు అయితే. గాయస్ ఇప్పుడే మనం కాళేశ్వరాన్ని క్రాస్ చేసుకొని అయితే మనం ఆసిఫాబాద్ హైవే మీదకైతే ఎంటర్ అవబోతున్నాం. ఇక కొంచెం ముందుకెళ్తే మనకైతే కాళేశ్వరం అదే గోదావరి బ్రిడ్జ్ ఉంటుంది. వ్యూ మాత్రం అదిరిపోతుంది. ముందుకెళ్దాం కొంచెం, ఇంకొక 1 కిలోమీటర్. గాయస్ మనమైతే బ్రిడ్జి పైకి వచ్చేసినాం, గోదావరి బ్రిడ్జి. మీకు విషయం చెప్పాలంటే ఈ బ్రిడ్జికి సగం ఇటు తెలంగాణ, అటు మహారాష్ట్ర. లొకేషన్ చూపిస్తా. మీరు చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడైతే గోదావరి బ్రిడ్జి మీద ఉన్నాం. తెలంగాణ బార్డర్ ఇది. ఇగో చూస్తున్నారు కదా, ఇదే మన మహారాష్ట్ర బార్డర్. అడుగు పెట్టేస్తానా మరి మహారాష్ట్రలోకి మనమైతే ఎంటర్ అవబోతున్నాం. వెళ్దామా? మహారాష్ట్ర తెలంగాణ అడుగు పెడదాం. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి మీరైతే. ఎవరో మనోళ్ళు ఇటునే నేను మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతున్నా, తెలంగాణ మధ్యప్రదేశ్, తెలంగాణ మధ్యప్రదేశ్ అన్నారు. మరి మీ బొడ్డోడు ఏడున్నారు అన్నారు. మరి ఇట్లాంటి కామెంట్లు మాత్రం పెట్టకండి, మీకు దండం పెడతా. నేనైతే మహారాష్ట్రలోకి అయితే ఎంటర్ అయిపోయినా. మన లడ్డుగాను కూడా లోపలికి తోసేద్దాం. మహారాష్ట్ర welcome welcome Maharashtra మన లడ్డోడికి. ఓకే గాయస్, మరి మన ప్రయాణం మాత్రం కొద్దిసేపు మాత్రమే మహారాష్ట్రలో జరిగింది. మళ్ళీ ఎటు తిరిగి మనమైతే తెలంగాణలోకే ఎంట్రీ కావాలా. మళ్ళీ తెలంగాణ నుంచి మళ్ళీ మహారాష్ట్రలోకే భయ్యా, మళ్ళీ మహారాష్ట్రలోకి ఎంట్రీ అయినాం కాబట్టి మళ్ళీ తెలంగాణలోకి ఎంట్రీ అయ్యి మళ్ళీ తర్వాత మళ్ళీ మహారాష్ట్రలోకి ఎంట్రీ కావాలా ఒక 20 కిలోమీటర్ వరకు. మరి మన ప్రయాణం మాత్రం కొనసాగిస్తూనే ఉందాం. ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే మహారాష్ట్ర బోర్డర్లు ఆపారు నన్ను. కహా జారే అన్నారు, చెప్పేసిన. తర్వాత హిందీ లేదేదో అన్నారు, నాకేం అర్థం కాలే. వాళ్ళు అన్నదానికి తలకాయ ఊపిన జంపు జలాని. కొంచెం కొంచెం వచ్చే తోడా తోడా, పర్ఫెక్ట్గా అయితే రాదు మనకి. మేనేజ్ చేద్దాం, నేర్చుకుందాం. ఇది ఒక పాఠం లాగా. ఇప్పుడు కొత్త కొత్త వ్యక్తుల మధ్య మనం అయితే జీవించాలి కదా, నేర్చుకుందాం అన్నీ. ఓ ముందు ఎడ్ల బండ్లు వస్తున్నాయి. బా చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కిన వీటి మీద ఎద్దుల బండి, ఎద్దుల బండి ఎక్కి ఆ ఊరు పోదామా. నా సైకిల్కి టైర్లు సౌండే విపరీతంగా వస్తాను, ఏదో పెద్ద బండి పోయినట్టు. వినండి మీరే సౌండ్ ఎట్లా వస్తుంది సౌండ్, ఏదో పెద్ద బండి పోయినట్టు. నా హిమాలయ బండి కన్నా అలా ఉన్నది దీని టైర్లు. దీని మీద పోతున్నా. మళ్ళీ తెలంగాణలోకి.
మహారాష్ట్ర చెక్ పోస్ట్ దాటి మళ్ళీ మనం తెలంగాణలోకి వచ్చేసాం. మీరు చూస్తున్నారు కదా, ఇగో ఈ రివర్ వచ్చి అయితే ప్రాణాహిత రివరు, మీకు చూపిస్తా. ఇది ప్రాణాహిత రివరు, ఇది గోదావరి యొక్క ఉపనది. మరి ప్రాణాహిత నది, సరస్వతి నది రెండు కలిసి ప్రవహించడం వల్ల ఇది త్రివేణి సంగమై దీన్ని అయితే దక్షిణ కాశీకి అయితే పిలవబడతారు. ఓ ఇది మొత్తం అయితే ప్రాణాహిత రివరు. ఇది మన గోదావరి యొక్క ఉపనది, గుర్తుపెట్టుకోండి, చాలా important most question and answer చెప్తా ఉంటా, మీరు ఫీడ్ చేసుకుంటూనే ఉండండి, నోట్ చేసుకుంటూనే ఉండండి. నేను మరిన్ని కంటెంట్స్ అయితే మీకైతే అందిస్తూనే ఉంటా. మరి మన రైడ్ అయితే ముందుకు కొనసాగిద్దాం. ప్రాణాహిత నదిపై నుంచి అయితే మన ప్రయాణం అయితే ముందుకు కొనసాగిద్దాం. ఇదైతే మొత్తం మహారాష్ట్ర, ఇది తెలంగాణ. ఇంతకు ముందునే నేనైతే తెలంగాణ నుంచి మహారాష్ట్రలోకి వచ్చిన, మళ్ళీ ఇప్పుడు మహారాష్ట్ర నుంచి తెలంగాణలోకి అవుతున్నా. రేపైతే తెలంగాణ నుంచి మళ్ళీ మహారాష్ట్రలోకి ఎంట్రీ కావాలా? ఏంద్రా బాబు ఈ కర్మ. ముందుకు కదిలేద్దాం. లడ్డుగాడికి తెలంగాణ అంత బాగా నచ్చినట్టుంది. ఊకొక తెలంగాణ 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 అంటూ తెలంగాణలోకే తీసుకొస్తాడు. కష్టపడి మహారాష్ట్ర బోర్డర్లోకి తీసుకొచ్చి మహారాష్ట్రలోకి ఎంటర్ అయితే లడ్డుగాడేమో అమ్మ నా వల్ల కాదురా బాబు, నన్ను వదిలేయరా బాబు అని మళ్ళీ మహారాష్ట్రలోకి తిప్పిండు. ఏరా లడ్డు, ఉంచాలా మార్చాలా నిన్ని? I love Telangana peoples. ఎందుకంటే మన తెలంగాణ వాళ్ళు ఏంటంటే ప్రేమ ఆప్యాయతలు, మస్తు ప్రేమ ఆప్యాయతలు కురిపిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా అందరూ ఆపి మరీ పలకరిస్తున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు, అన్నం పెడుతున్నారు, నీళ్ళు ఇస్తున్నారు. కానీ ఈ మహారాష్ట్ర ఇస్తారో ఎవరో మనకు తెలియదు. ఇప్పుడు ఎండకి ఎండాలా, వానలు రావనుకుంటా నాకు తెలిసి. ఎండకైతే ఎండాలా నాకు తెలిసి, దాహానికి కూడా సావాలా నాకు తెలిసి, ఫుడ్ కూడా సావాలా, ఏముండదు, ఇంకా ఓన్ బడ్జెటేలే. కానీ మన తెలంగాణ మాత్రం అలా కాదు, ప్రతి ఒక్కరు ఆపి మరి వద్దన్నా అన్న మనకైతే ఫుడ్ అయితే పెడుతున్నారు. మళ్ళీ తెలంగాణలోకి ఎంటర్ అవుతున్నా, ప్రేమ ఆప్యాయతలు మళ్ళీ పంచుకుంటూ పోతూనే ఉండాలా. వెళ్దాం పదండి. I love Telangana అందరూ కూడా. మరి ముందు ముందు పోతూ పోతూ ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రేమానురాగాలు. మన తెలంగాణ ప్రేమానురాగాలు అయితే అనుభవించినాం కదా. ఇప్పుడు మహారాష్ట్రని అయితే చూద్దాం వాళ్ళు ఎట్లుంటారో. మరి మహారాష్ట్ర ఎంట్రీ కాగానే మనకైతే ఒకటైతే థమ్స్అప్ ఇచ్చిండు, ఇదిగో థమ్స్అప్. మరి మహారాష్ట్రలో కూడా ఉన్నారు మంచి మనుషులు, కానీ మనం పోయే ఏరియాలో ఉండరో ఉండరో చూద్దాం. మళ్ళీ తెలంగాణలోకి ఎంటర్ అయినాం కదా, రేపైతే మహారాష్ట్రకి ఎంటర్ అవుతాం, అప్పుడు చూద్దాం. ఇదైతే ప్రాణాహిత ఎవరు దాటేద్దాం దాటేద్దాం దాటేద్దాం.
దాటేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you, bye.